ఏందో ఈ సర్ప్రైజ్లు ఏందో ఏమో నాకేం అర్థం కావట్లే. ఏం చేస్తారు?
చూద్దులే ఏంటి అనేది.
పొద్దున్నే చేసిన కదా సర్ప్రైజ్, ఇంకేం సర్ప్రైజ్ ఉందో
ఇది రెండో సర్ప్రైజ్ అనుకో, ఇది రెండో
సర్లే ఏదో ఒకటి తర్వాత సంగతి. అది అడిపెట్టు. అది కాదు స్టూలు
ఏందో
అయితే
ఏం చేస్తారే?
మేమేదో చేస్తాం.
ఏమో.
ఓకే,
చూపిద్దామా?
చూపిద్దాం.
1 2 3.
2 3 open.
Happy birthday.
Happy birthday మా.
Happy birthday.
అది పిల్లలు తెచ్చారు, నాకు తెలియకుండా.
ఒకటే అడగన్నాడు
మన ఇద్దరు తెలియకుండా అది తెచ్చారు, మీ ఇద్దరు తెలియకుండా నేను ఇది తీసుకొచ్చారు.
First
first ఒకటో తారీఖు
డ్యూటీ దిగినప్పుడు.
అవునా? ఎంత అడ్వాన్స్ ఇవ్వలే కదా?
100 ఇచ్చా. హాయ్ friends, ఎలా ఉన్నారు?
Hi friends,
మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు video ఏంటి,
welcome back to my channel Balu Shobha vlogs. ఈరోజు వీడియో ఏంటంటే అమ్మది బర్త్డే. అంటే ఇవాళ అమ్మది, రేపు నాన్నది. ఇంకా రేపు ఇవాళ ఎందుకని ఒకటేసారి కట్ చేస్తున్నాం, మీరు చూడండి.
ఈరోజు శోభ బర్త్డే, రేపు నా బర్త్డే. ఇందులో ఏంటంటే అనుకోకుండా నాకు శోభాకి తెలియకుండా వీళ్ళు సర్ప్రైజ్ అంటూ పిల్లలు ఒక కేక్ తెచ్చారు. నేను పిల్లలకి శోభాకి తెలియకుండా నేను ఒక కేక్ తీసుకొచ్చాను సర్ప్రైజ్ కానీ. అలా అనేసి ఒకే బర్త్డేకి రెండు కేకులు అన్నట్టు రెండు కేకులు తెచ్చేసాం. రేపు నా బర్త్డే, ఈరోజు శోభ బర్త్డే కాబట్టి ఇద్దరం ఈరోజే కేక్ కటింగ్ చేయాలని డిసైడ్ అయిపోయాను. శోభాకి అయితే తెలియదు ఎంతవరకు, ఇద్దరం పిల్లలు తెచ్చారు నేను తెచ్చానని తనకైతే తెలీదు.
కానీ చూసేద్దాం, అసలు రియాక్షన్ చూద్దాం.
కానీ చూద్దాం మరి ఎట్లా ఉంటుందో చూద్దాం, తన రియాక్షన్ ఎలా ఉంటుందో. అదేవిధంగా ఈరోజు ఏంటంటే నెల్లూరు దగ్గర కొత్త కోడూరు అని చర్చికి వెళ్తున్నాం. చర్చికి రెడీగా అనేసి తొందర తొందర చేస్తాను. అలాగనే బర్త్డే కేక్ ఉంది, కేక్ కట్ చేయాలని అయితే ఇంతవరకు తెలియదు తనకి. శోభ పుట్టిన దగ్గర నుంచి first time birthday cake cut చేయటం. ఇంతవరకు తాను జీవితంలో ఇప్పుడు కేక్ కట్ చేయాలి బర్త్డేలకి. సరే చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుందో. నేను కేక్ ఏ కేక్ తెచ్చానో, పిల్లలు ఏ కేక్ తెచ్చారు అనేది అది కూడా వీడియోలో చూపిస్తాను. కేక్ అవి తీసుకునేటప్పుడు కూడా వీడియో తీసాము, అది కూడా చూపిస్తాను. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కానీ ఎంతసేపు మళ్ళీ మనం పోయేసరికి ఆడికి పోయేసరికి ఎంత టైం అయిద్దో ఏందో,
అవుతున్నా.
10 అయిద్దో
మనం ఎంతడుగు పోలేదు. పోయింది ఏంటంటే
మీరు నాకు చెప్పలేదు అందుకే అలా ఇది అలా.
మేము చెప్తేనే రెడీ అవుతావా?
పోయిన ఏరియా ఒకసారి పోయే ఏరియా అయితే ఏం కాదులే అన్నదేమో మేము ఉండొచ్చు. ఫస్ట్ టైం కొత్త తెలీదు.
మీరేమన్నారు నాతోటి? నేనే సంగతి చెప్తారా?
కానీ కానీ తొందరగా కానీ
చందం బ్యాగ్ తీవా బట్టలు పెడతా.
అయితే ఇవాళ నైట్ అంతా ఇది ఒక్కటే ఉండాలి ఇంట్లో.
పాపం దానికి డబ్బాలో గింజలు నీళ్ళు పెట్టి పెట్టాను. ఈలోపు ఇంకా
ఉంటుందా ఉందా అనేది భయం వేస్తుంది దీని గురించి.
ఇంకో బెడ్షీట్.
ఆడోళ్ళు ఎక్కడికి వెళ్దామంటే రెడీ అవ్వాలంటే వామ్మో గంటలు గంటలు.
గంటలు గంటలు అంటే నువ్వు నాకు ఫస్ట్ చెప్పుంటే ఇంత హడావుడి ఉండేది కాదు.
చెప్పేది అంటే ఎట్టా వెళ్ళాలని తెలుసు కదా, మళ్ళీ చెప్పేది ఏంది,
నువ్వేమనుకున్నావు? వెళ్ళేది లేదు, నేను చెప్తానన్నావు కదా.
మా ఆయన వాడు కానరాలేదు.
టైం అవుతుంటే.
గంటలు ఫ్రెండ్స్.
కానీ రా రెడీగా తొందరగా.
నాది అయిపోయింది.
నీది రానమ్మా రామయ్య బయలుదేరదాంబా. ఒక్కని నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, అది చూసిన తర్వాత చూద్దాం. సర్ప్రైజ్ అవుతుంది.
ఏందా సర్ప్రైజ్?
నువ్వు చెప్తే సర్ప్రైజ్ ఎందుకు అవుతుంది, చెప్పకుండా చూపించడం సర్ప్రైజ్ అంటే.
సరే కానీ చేస్తారు.
అరే పెద్దోడు మమ్మీ కళ్ళు
ఓకేనా?
తీసుకున్నారా
ఏందో ఈ సర్ప్రైజ్ ఏందో ఏమో నాకేం అర్థం కావట్లే. ఏం చేస్తారు?
చూద్దులే ఏంటి అనేది.
పొద్దున్నే చేసిన కదా సర్ప్రైజ్, ఏం సర్ప్రైజ్ ఉందో
ఇది రెండో సర్ప్రైజ్ అనుకో, ఇది రెండో
సర్లే ఏదో ఒకటి తర్వాత సంగతి. అది అడిపెట్టు, అది కాదు స్టూలు
ఏందో
అయితే
ఏం చేస్తారే?
మేమేదో చేస్తాం.
మీరు
ఓకే,
చూపిద్దామా?
చూపిద్దాం.
1 2 3.
2 3 open.
Happy birthday.
Happy birthday మా.
Happy birthday.
అది పిల్లలు తెచ్చారు, నాకు తెలియకుండా.
ఒక్కటే అనుకున్నా, రెండా?
మన ఇద్దరు తెలియకుండా అది తెచ్చారు, మీ ఇద్దరు తెలియకుండా నీ ఇది తీసుకొచ్చారు.
చూసావా మ్యాజిక్?
సరే, రేపు బర్త్డే కాబట్టి రేపు నేను ఇది ఫ్రెండ్స్ నేను తెచ్చింది అయితే ఈ కేకు. కాబట్టి ఈరోజు తంది, రేపు నాది ఉంది కాబట్టి ఇద్దరు ఫోటో వచ్చేటట్టు పెట్టాను. కాకపోతే ఇందులో ఏంటంటే బర్త్డే పెట్టమంటే యానివర్సరీ అని పెట్టాడు. అదొకటి చిన్న పొరపాటు జరిగింది. పిల్లలు తీసుకొచ్చిన కేక్ అన్నమాట ఇది. ఇది బాగుంది, అది బాగుంది. మరి మీకు ఎలా ఉందనిపించిందో కామెంట్లో పెట్టండి ఎలా ఉందనేది.
అది అయిపోయిన తర్వాత
హ్యాపీ బర్త్డే
కట్ చేయి.
రన్నింగ్ అవుతుందా?
అది ఆన్ చేయి.
ఆన్లోనే ఉంది.
Dear mummy.
ఇది గట్టిగా
అరే కేక్ మొత్తం అయిపోయిందిరా.
ఏం కాదులే.
మళ్ళీ అంతా ఫ్రెష్ చెప్పాలంటే తలుపులు నెట్టబోతాం మనం.
చెప్పాం కదరా, వద్దని చెప్పాం కదా, ఎందుకురా నువ్వు మాట నువ్వు ఎందుకు?
ఫస్ట్ మీ సబ్స్క్రైబర్స్కి పెట్టుకో అమ్మా, మాకు కాదు.
సబ్స్క్రైబర్లు నన్ను ఎంతగానో ఆదరించి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తున్నందుకు ఫస్ట్ మీకే ఇస్తున్నా. నా తరపు నుంచి, మా కుటుంబ సభ్యుల తరపు నుంచి ఫస్ట్ మీకే. ఫస్ట్ మీరు తినండి, ఆ తర్వాత మేము తింటాము. మీ భాగం వరకు పక్కకే ఉంటుంది.
మెత్తయ్యేసరికి
దండ తీసేసావాను అను దండ వచ్చేసిందిరా.
ఏం కాదులే.
పెట్టుకో, పెట్టండి పెట్టండి మమ్మీ పెట్టండి.
Happy birthday to you mummy.
నేను పట్టాలి.
నాకు కొంచెం కొంచెమే పెట్టండి.
నేను సగం కేక్ పెడతాను.
అది ఫ్రిడ్జ్లో పెట్టండి, రేపు నాన్న కట్ చేస్తాను.
వీడియో ఫోటోలు తీయండిరా,
ఆ.
ఫోటోలు తీవా,
లక్ష్మి.
పెట్రా అన్న.
ఫోటోలు తీయరా నుంచి.